హాయ్ అండి, నేను టమాటా బాత్ చేశాను. మీరు నేను చెప్పిన ప్రాసెస్లో చేయండి. ఉప్మా అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, పచ్చిపప్పు, పల్లీలు వేసి ఒకసారి కలిపి, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు వేసి మరొకసారి కలపండి. ఇందులోనే క్యారెట్ వేసి కలిపి, టమాటా, కరివేపాకు వేసి కలపండి. మీరు ఇందులో మెయిన్గా అల్లం చిన్న పీసులుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా ఇవి మగ్గనివ్వండి. టొమాటో, క్యారెట్ మగ్గాక పావు టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల ఉప్పు వేసి కలపండి. ఈ టైంలోనే వాటర్ యాడ్ చేసుకోండి. 1 గ్లాస్ రవ్వకి 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ని మరగనివ్వండి. వాటర్ మరిగాక ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని రవ్వ యాడ్ చేసుకోండి. మీకు ఒకవేళ ఉప్మా లూజుగా రావాలి అంటే ఇంకో హాఫ్ కప్ వాటర్ పోసుకోండి. అప్పుడే లూజ్ కన్సిస్టెన్సీ వస్తుంది. మా ఇంట్లో ఇలానే తింటారు, అందుకని నేను ఇలా 1 కప్కి 3 కప్ వాటర్ పోసాను. లాస్ట్లో నెయ్యి వేసి కొత్తిమీర వేసుకుంటే మన టొమాటో బాత్ రెడీ. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video.